Hello my dear friends and masters, welcome back to our channel Oneness Vegetarianism. నా పేరు స్వప్నేశ్వరి. ముందుగా మనందరి గురువు అయిన డాక్టర్ బ్రహ్మర్షి పితామహ పత్రి సారికి నా యొక్క అనంతకోటి ఆత్మ ప్రణామాలు. సత్యలోకవాసులకి, దివ్యలోకవాసులకి, మహాకరుణలోకవాసులకి, నక్షత్రలోకవాసులకి, ఏంజల్స్కి, మహావతార్ బాబాజీకి, బుద్ధ భగవానుడికి, రామ్తా మాస్టర్కి, పరమాత్మ అయిన సదానంద యోగి మహారాజ్కి, ఈ వర్తమాన క్షణంలో ఏదైతే ఉన్నదో ఆ ఈశ్వర చైతన్యం, ఆ ఈశ్వర చైతన్యానికి, నా యొక్క స్వయానికి, ఈ మనము ఈ స్వాధ్యాయం చేసుకుంటున్న ఈ బుక్ రచయిత అయినటువంటి ఎకాటోల్ గారికి అందరికీ మరొకసారి మరొకసారి నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you, thank you. మరి లేట్ లేకుండా స్వాధ్యాయ యోగాలోకి వెళ్దాం మనము. వర్తమాని భవ. మూలం లోతులు గుర్తించబడలేదు. అవి జీవితంలో అవలంబించవలసినవి. తద్వారా అద్భుతమైన అంతరంగిక మార్పును తెచ్చుకోవాలని ఎవ్వరూ గ్రహించలేదు. జైన్లోని పూర్తి సారవంతంగా ఈ క్షణంలో అనే కొత్త అంచుల మీద నడవడమే పరిపూర్ణమైన వర్తమానంలో ఉండటం అంటే. ఈ సామ్రాజ్యం ఏ దుఃఖం మీరు మీ సారం కాని దేన్ని వీరిలో బ్రతకలేకపోవడం. కాలరహితమైన ఈ క్షణంలో మీ సమస్యలన్నీ కరిగిపోతాయి. దుఃఖానికి కాలం అవసరం, అది వర్తమానం క్షణంలో బ్రతకలేదు. రింజై అనే గొప్ప జైన్ మాస్టర్ కాలం నుంచి ఆయన శిష్యుల ధ్యాసను తీసివేయడానికి తరచూ వేలెత్తి ఈ క్షణంలోని లోపలేమిటి అని మెల్లగా అడిగేవారు. మానసిక స్థాయి నుంచి సమాధానం అవసరం లేని శక్తివంతమైన ప్రశ్న అది. మిమ్మల్ని ఈ క్షణంలోని లోతుగా తీసుకెళ్లడానికి అది రూపుదిద్దుకుంది. జైన్ సాంప్రదాయంలో ఇటువంటిదే మరో ప్రశ్న. ఇప్పుడు కాకపోతే ఇంకెప్పుడు
ఇష్ట
ఇస్లాంలోని గూఢమత భాగమైన సూఫీం యొక్క బోధనల మూలం విషయం కూడా. ప్రస్తుత దివ్యక్షణమే సూఫీస్కు ఒక సామెత ఉంది. ఈ తక్షణపు పుత్రుడే సూఫీజ్ యొక్క గొప్ప కవి, గురువు అయిన రూమీ ఇలా అన్నాడు: భగవంతుని పట్ల తన దృష్టికి భూత భవిష్యత్తులు తెరవేస్తున్నాయి. రెండింటినీ నిప్పుతో కాల్చాయి. 13వ శతాబ్దపు ఆధ్యాత్మిక గురువైన మిస్టర్ ఎక్టర్ మొత్తాన్ని అందంగా ఇలా చెప్పాడు: కాలమే కాంతిని మన వరకు చేరనివ్వలేదు. కాలమే కాంతిని మన వరకు చేరనివ్వలేదు అని చెప్పారంట. భగవంతుని చేరడానికి కాలాన్ని మించిన గొప్ప ఆటంకం మరొకటి లేదు. వర్తమాన శక్తిలోకి ప్రవేశించడం. ప్రశ్న: ఇంతకు ముందు మీరు వర్తమానపు శాశ్వతత్వపు గూర్చి, భూత భవిష్యత్తుల అవాస్తవికతను గూర్చి మాట్లాడుతున్నప్పుడు కిటికీ బయట ఉన్న ఆ చెట్టు వైపు చూశాను. అంతకు ముందు కూడా దాని వంక చూశాను. కానీ ఈసారి అది భిన్నంగా ఉంది. బయటకి కనిపించే ఆకాశంలో అంతర్మార్పులు లేదు. కానీ రంగులు మాత్రం మరింత ప్రకాశవంతంగా ప్రకంపిస్తున్నాయి. కానీ ఇప్పుడు దానికొక సరికొత్త పరిణామం తోడైంది. వివరించడానికి కష్టంగా ఉంది. ఏదో తెలియదు కానీ అదృశ్యమైన ఆ చెట్టు వెనుక అదృశ్యమైన ఆ చెట్టు మొక్క ఆత్మ సారంలాంటిదేదో నా ఎరుకలోకి వచ్చింది. దానిలో నేను ఓ భాగాన్నే అనిపించింది. కేవలం దాని నిస్సారమైన ప్రతిబింబమే తప్ప ఎన్నడూ చెట్టును ఆ విధంగా చూడలేక పోయానని గ్రహించాను. ఇప్పుడు మళ్ళీ దాన్ని చూస్తుంటే ఏ ఎరుకలో కొంత భాగం ఉన్నా అది మెల్లగా జారిపోతున్నట్లుగా భావిస్తున్నాను. చూశారా, ఇప్పటికే ఆ అనుభవం గతంలోకి వెళ్ళిపోతుంది. ఇటువంటి జారిపోయే క్షణిక అనుభవంలా కాకుండా అది నిలిచిపోయేదా జవాబు: ఒక్క క్షణం పాటు మీరు కాలం నుంచి స్వేచ్ఛని పొందారు. కాలం నుంచి మీరు ఒక్క క్షణం పాటు స్వేచ్ఛను పొందారు. ఈ క్షణంలోకి ప్రవేశించడం వల్ల మనసు అనే తెర వెనక, మనసు అనే తెర లేకుండా ఆ చెట్టుని చూడగలిగారు. ఉనికి యొక్క జాగృతి మీ ఎరుకలో భాగమైంది. కాలరహిత పరిమాణం నుంచి ఒక భిన్నమైన జ్ఞానం వస్తుంది. అది ప్రతి జీవితంలోని ప్రతి వస్తువులోని ఆత్మస్వరూపానిది. జీవితపు పవిత్రతను, అంతర్యామిని ధ్వంసం చేయకుండా ఉన్నదాన్ని మొత్తంపై అపారమైన ప్రేమ, గౌరవాన్ని కలిగిన జ్ఞానం. మనసుకు ఏ మాత్రం తెలియని జ్ఞానం. మనసు చెట్టును తెలుసుకోలేదు. అది చెట్టును గురించి కొన్ని వాస్తవాలు, సమాచారం మాత్రమే తెలుసుకోగలదు. మీ గురించి అభిప్రాయాలు, విమర్శలు, వాస్తవాలు, పేరు ఎంపికలు తప్ప నా మనసు మిమ్మల్ని తెలుసుకోలేదు. ఉనికికి మాత్రమే సూటిగా తెలుసు. మనసుతో జ్ఞానానికి ఒక స్థలం ఉంది. అది రోజువారీ వాస్తవ జీవితంలో ఉంది. ఎంతైనా అది మీ జీవితంలోని అన్ని అంశాలను, అంటే ఇతరులలో, ప్రకృతిలో, ఆకులకు మీ సంబంధాలతో సహా ఆక్రమించినప్పుడు ఒక భయంకరమైన పరానబుక్కుగా మారి గమనించకపోతే ఈ గ్రహంపై ఉన్న జీవజ్ఞానం అంతా నీ చంపి ఆశ్రయం ఇచ్చిన ఆద్యదాతైన మిమ్మల్ని చంపడం ద్వారా చివరకు తనకు తానే అంతమవుతుంది. కాలరహితం మీ ఎరుకను ఎలా మార్చగలదో క్షణం కాలం చూశారు. కానీ అనుభవం అనేది ఎంత గొప్పదైనా అందమైనదైనా అది సరిపోదు. అవసరమైనది మనం పట్టించుకోవాల్సినది ఏమిటంటే చైతన్యంలో శాశ్వతమైన మార్పును కనుక వర్తమాన కాలాన్ని నిరాకరించడం, అవరోధించడం మొదలైన పాత పద్ధతిని త్రుంచివేయండి. అవసరం లేనప్పుడల్లా భూత భవిష్యత్తులపై మీ ధ్యాసను వర్తమానంలోకి మార్చే సాధన చేయండి. వీలున్నప్పుడల్లా రోజువారీ జీవితంలో కాల ప్రమాణం నుండి బయటకు కాల ప్రమాణంలో నుంచి అడుగు పెట్టండి. కాల ప్రమాణంలో నుంచి బయటకి అడుగు పెట్టండి. సూటిగా వర్తమానంలోకి ప్రవేశించడం కష్టంగా ఉంటే ఈ క్షణం నుంచి తప్పించుకోవాలని మీ మనసు మామూలుగా వేసే ఎత్తుల గమనించడం మొదలు పెట్టండి. వర్తమానం కన్నా భవిష్యత్తు సంతోషంగా కానీ భయంకరంగా కానీ ఎప్పుడూ ఊహించబడడానికి మీరు గమనిస్తారు. ఊహించబడిన భవిష్యత్తు సంతోషకరమైనదైతే అది మీ ఆశను, ఆనందాన్ని కలగజేస్తుంది. అది భయంకరంగా ఊహించబడితే ఆతృత మొదలవుతుంది. రెండు భ్రాంతులే. మిమ్మల్ని మీరు గమనించడం ద్వారా మరింత అప్రయత్నంగా మీ జీవితం వర్తమానంలోకి వస్తుంది. మీరు వర్తమానంలో లేరని గ్రహించిన క్షణంలో వర్తమానంలో ఉంటారు. మీరు మనసును గమనించినప్పుడల్లా దానిలో చిక్కుకొని లేనట్లే. అప్పుడు ఎరుకలోని మనసు కాని మరొక్కటి వస్తుంది. సాక్షిభూతమైన వర్తమానం. సాక్షిభూతమైన వర్తమానం. మనసును గమనించే వారుగా వర్తమానంలో ఉండండి. వివిధ సందర్భాల్లోని మీ ఆలోచనల్ని, ఉద్వేగాలను, ప్రతిస్పందనలను కూడా మీ ప్రతిచర్యకు కారకులైన వ్యక్తి పట్ల లేదా సంఘటనల పట్ల మీరు ఎంత ధ్యాస పెడతారో అలాగే మీ ప్రతిచర్యపై కూడా ధ్యాసను ఉంచండి. మీ ధ్యాస ఎంత ఎక్కువగా భూత భవిష్యత్తుల్లో ఉంటుందో కూడా గమనించండి. మీరు గమనించే దాన్ని విశ్లేషించి విమర్శించవద్దు.
ఆలోచనను గమనించి ఉద్వేగాన్ని అనుభవించే ప్రతి చర్యను గమనించండి. వాటిని మీ వ్యక్తిగత సమస్యగా మార్చుకోవద్దు. అప్పుడు మీ గమనించే వాటికన్నా ఎంతో శక్తివంతమైన దాన్ని అనుభవిస్తారు. మనసు వెలుపలు ఉన్న స్థిరమైన గమనించే వాస్తవికతను ప్రశాంతంగా గమనించండి. Super super master, super fantastic master. చూడండి ఎంత అద్భుతంగా చెప్తున్నారో. అంటే మనం ఏదైతే చేస్తూ ఉంటామో, ఏదైతే మాయలోకి వెళ్తుంటామో ఆ మాయని అలాగా ఏంటి జరుగుతుందని మీరు గమనించండి. గమనించండి తప్ప దాన్ని జడ్జి చేయొద్దండి. అది ఎందుకలా, ఇది ఎందుకలా అని దాన్ని విమర్శించకండి, దాన్ని గమనించండి. గమనించే గమనికని గమనించడం సాక్షిభూతము అని చెప్తున్నారు. ఎంత అద్భుతంగా చెప్తున్నారు. మీ వ్యక్తిత్వం బెదిరింపబడటం, మీ వ్యక్తిత్వం బెదిరింపబడటం, భయాన్ని కలిగించే సంఘటన మీ జీవితంలో ఎదురవ్వటం, మీ గతం నుంచి ఒక భావోద్వేగపు ఛాయమైకి తీసుకురాబడటం లేదా ఏదైనా జరగకూడనిది జరగటం వంటి సంఘటనలు బలమైన ఉద్రేక శక్తితో ప్రతిఘటించేలా చేస్తాయి. కనుక అవి ఎదురైనప్పుడు తీవ్రమైన ప్రత్యక్షతను కలిగి ఉండటం అవసరం. అటువంటి సందర్భాల్లో మీరు సామాన్యంగా చైతన్యరహితం అవ్వడానికి అవకాశం ఎక్కువ. ఆ భావోద్వేగం లేదా ప్రతిచర్య మిమ్మల్ని వశపరుచుకుంటుంది. మీరు అది అవుతారు. మీరు ఆ చర్యను చేస్తారు. మామూలైన మనసు సంరక్షణ పద్ధతి అంటే ప్రతిచర్యతో విశ్లేషిస్తారు. ఎదుటి వారిలో తప్పులు ఎంచి ఎదురుదాడి చేస్తూ మిమ్మల్ని మీరు కాపాడుకుంటారు. మనసుతో గుర్తుంచుకోవడం వలన దానికి మరింత శక్తి సమకూరుతుంది. గమనించడం.